జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
దర్శనానికి వస్తున్నారు. మీరు కేటాయించిన ఐదు వందల లడ్లు మా దేవస్థానం సరిపోవడం లేదు. కావున మీరు మా దేవస్థానంలో రెండు వేల లడ్లు కేటాయించాలని భక్తులు ఆ, తీసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నాం. ఎందుకంటే దేవస్థానం వారు లడ్లు ఇస్తున్నట్లు పత్రికలు, టీవీల ద్వారా తెలుసుకున్న ప్రజలు అధిక సంఖ్యలో దేవుని దర్శనానికి వస్తున్నారు. కాబట్టి మీరు మా విజ్ఞప్తిని మన్నించి మేము కోరినట్లుగా మాకు లడ్లు అధికంగా మంజూరు చేయాలని కోరుతున్నాం. వెంకటేశయ్య. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థాన ఆధ్వర్యంలో మన యొక్క కీలపట్లలో నిర్వహిస్తున్నటువంటి శ్రీ వెంకటేశ్వర ఆ, కళ్యాణ మ- దేవస్థానంలో మామూలుగా లడ్లను ప- పంపిణీ చేయమని చెప్పి తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఉత్తర్వులు ఇచ్చారు. కానీ ఈరోజు మేము ఇక్కడికి తొమ్మిదిన్నర పది గంటలకు వచ్చే లోపలనే ప్రసాదాలు వచ్చి మొట్టమొదటి వచ్చిన వారికి లెక్క లేకుండా ఐదు పది వాళ్ళకి ఇచ్చేస్తే భక్తులకి ఇక్కడుండే ఆ పు- ఆ మేనేజ్మెంట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో కీలపట్ల దేవస్థానానికి సంబంధించి మిమ్మల్ని విజ్ఞప్తి ఒకటే ఏం చేస్తున్నామంటే, మీరు ప్రతి భక్తునికి తిరుమలలో ఎట్లయితే దర్శనానికి వచ్చినటువంటి వాళ్ళకి ఒక లడ్డు అనే రే- ఆ రిస్ట్రిక్షన్ పెడుతున్నారో మీరు కూడా దర్శనానికి వచ్చినప్పుడు ఒక్కొక్కటి ఇవ్వండి. చివరి దశలో ఒకవేళ లడ్లు మిగులుతుంది అనుకుంటే భక్తాగ్రేసరులు వచ్చినటువంటి వాళ్ళు చివరికి ఇవ్వండి. అంతేగాని వచ్చినటువంటి అరగంట లోపలనే మీకు వచ్చినటువంటి కోటానంతా ఇచ్చేసి తొమ్మిదిన్నర పది గంటలకు వస్తేనే ఆ వారికి లడ్డు లేదని చెప్పే దానివల్ల మేము చాలా నిరాశ చెందుతున్నాం. రెండోది ఏమంటే ఇది దీని విషయంగా తిరుపతి తిరుపతి దేవస్థానం వారు కూడా సంబంధించిన అధికారులు ఎవరైతే ఇక్కడ ఉన్నారో వారు దేవస్థానానికి సంబంధించిన పూజారులు కావచ్చు, లేకపోతే ట్రస్ట్ వాళ్ళు కావచ్చు, వారికి తగినటువంటి సూచనలు సలహాలు ఇవ్వాలని కోరుతున్నాం. కాబట్టి మొట్టమొదటి వచ్చిన వారు కూడా ఒక్కొక్క లడ్డు ఇవ్వండి. చివరి దశలో అందరికీ పంపిణీ అయ్యేట్లుగా చూడండి. కానీ ఏ కొద్ది మందికో పరిమితం చేసి మీరు వచ్చింది అయిపోయింది, మేము దానికి సంబంధించిన డబ్బుని బ్యాంకులో జమ చేసినామంటే జమ చేసేది కాదు, పుణ్యాన్ని మీరు అందరికీ పంచాలి. కేవలం కొద్ది మందికి లేకపోతే మీకు కావాల్సిన వాళ్ళకి పంచుకుంటే అది సరిలేదని చెప్పి తెలియజేస్తూ దీని విషయంగా మీ దేవస్థాన కమిటీ వారు తగు చర్య తీసుకోవాలని చెప్పి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది ఇలాగ ఉన్నటువంటి ఉద్యోగులు లేదా ఉపాధ్యాయులు కావచ్చు, ప్రజలు కావచ్చు, లేదా కా- స్థానికంగా ఉన్నటువంటి వారు కావచ్చు, అందరి తరఫున ఈ విజ్ఞప్తి దేవస్థాన కమిటీ వారికి చేస్తున్నాం.
నమో వెంకటేశాయ.
హిందూ బంధువులందరికీ విజ్ఞప్తి, గత మూడు రోజులుగా పవిత్రమైనటువంటి తిరుమల దేవస్థానంలో హిందువులందరూ పవిత్రంగా తీసుకునేటువంటి లడ్డు విషయంలో జరిగినటువంటి విషయం ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా హిందూ ధర్మాన్ని సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకున్నారా ఏమైనా అని కూడా అనిపిస్తూ ఉంది. ఈ యొక్క లడ్డూ తయారు చేసేది ఒక నియమావళి ఉన్నది. ఎన్నో సంవత్సరాలుగా ఆ నియమావళి పాటిస్తున్న లడ్డూ తయారు చేస్తున్నారు. ఇప్పుడు ఆ నియమావళిని ఉల్లంఘించి కేవలం స్వార్థంతో తమ లాభాల కోసం ఈరోజు చేసినటువంటి అపపవిత్రమైనటువంటి ఈ ఈ యొక్క లడ్డూ కల్తీ విషయంలో ల్యాబొరేటరీ రిపోర్టు ద్వారా నిర్ధారించిన తర్వాత దానిపైన ప్రతి ఒక్క హిందువు కూడా స్పందించిన అవసరం చాలా ఉన్నది. పంది కొవ్వు కూడా దాన్ని ఉపయోగించుకున్నారంటే దీనికన్నా దరిద్రం ఇంకోరు లేదు. హిందువులుగా మనం ముట్టుకున్న పవిత్రమైన లడ్డూని మన ఇంటికి తీసుకొచ్చి ఆ లడ్డూని పూజ చేసి మనం అందరికి భక్తి శ్రద్ధలతో మనం ఆ లడ్డూని తీసుకుంటున్నాం. అటువంటి లడ్డూని అయోధ్య రాముని యొక్క ప్రతిష్ఠ జరిగినప్పుడు కొన్ని లక్షల లడ్డూలు పల తిరుపతి నుంచి తీసుకెళ్ళి అక్కడ భక్తులు కూడా వినియోగించినారంటే దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క హిందువు దగ్గర కూడా ఈ పంది మాంసంతో, ఈ పంది నూనెతో, ఈ చేప నూనెతో తయారు చేసినటువంటి లడ్డూని వీళ్ళంతా డిస్ట్రిబ్యూషన్ చేశారంటే వీళ్ళు భారతదేశంలో ఉండే హిందువులు ఏమి చేయాలనేది కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. ఈ విషయం పైన ప్రతి హిందువు కూడా స్పందించాలా. స్పందించకపోతే ప్రతి ఒక్కరు నాకెందుకులే నాకెందుకులే అనుకుంటేనే ఈరోజు ఈరోజు ఈ పరిస్థితికి వచ్చేసినాం. హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని మనం కాపాడకపోతే ఈ దేవాలయం లేదు, దేవాలయ వ్యవస్థ లేదు, భారతదేశం లేదు. హిందూ ధర్మం కాపాడినప్పుడే ఈ భారతదేశం ఉంది. ప్రపంచంలో హిందువులకు ఉన్నట్టు ఏకైక దేశం ఈ భారతదేశమే. ఈరోజు వచ్చేసి ఈ భారతదేశంలో ఉన్న మన హిందువుల స్థానం కూడా మనం మైనార్టీలుగా వెళ్ళిపోతాం. మెజార్టీగా ఉన్న మన హిందువులు ఈరోజు మనం మైనార్టీలుగా అయిపోయి మన మనోభావాలను చెప్పుకునేదానికి లేని పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒక వినాయక చవితి ఒక విగ్రహం పెట్టుకోవాలంటే మూడు అడుగుల విగ్రహానికి ఒక డబ్బు కట్టండి, ఆరు అడుగులకి ఒక డబ్బు కట్టండి, మైక్ సెట్కి డబ్బు కట్టండి. మన హిందువులు మనం చేసుకునే మన పండగల దగ్గర కూడా మన హిందువుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారంటే మన హిందువులు ఏంది, మనం ఈ భారతదేశంలో పుట్టలేదా? మన పాకిస్తాన్లో ఉన్నామా, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా? హిందూ దేశంలో ఉండి మనం మన పండగలు మనం చేసుకునే దానికి కూడా మన ప్రభుత్వం నుంచి పర్మిషన్ తీసుకోవాలనేది చాలా శోచనీయమైన విషయం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వమైనా ఇది పైన చర్యలు తీసుకోవాలి. ఒక దేవస్థానానికి కరెంటు విషయంలో తీసుకుంటే ఎనిమిది రూపాయలు డెబ్బై పైసలు ఒక యూనిట్కి తీసుకుంటున్నారు. అదే మసీదులకి, చర్చిలకి రెండు రూపాయలు అరవై పైసలు తీసుకుంటున్నారు. హిందువులు గుడిలో నుంచి వచ్చే డబ్బులు కాంట్రిబ్యూషన్ తర్వాత కొన్ని లక్షల రూపాయలు, కొన్ని కోట్ల రూపాయలు హిందూ దేవస్థానంలో హిందువులు వేసే హిందువుల డబ్బుల్లో నుంచి ఈ డబ్బును ఇతర ఇతర ఇతరలకు ఉపయోగించుకుంటున్నారా కానీ హిందూ దేవస్థానం హిందువుల పండుగల సమయంలో కానీ హిందూ గుడికి రావాలంటేనే కష్టం. చెప్పుల స్టాండ్లో డబ్బులు వసూలు చేస్తారు, కారు స్టాండ్లో పోతే డబ్బులు వసూలు డబ్బులు చేస్తారు.
స్పెషల్ దర్శనం అని డబ్బులు తీసుకుంటారు, ప్రసాదానికి డబ్బులు తీసుకుంటారు. హిందువుల దగ్గర ప్రతి ఒక్క విషయాన్ని కూడా డబ్బులు తీసుకొని హిందూ దేవాలయాలకి హిందువులు రానికుండా చేసే పరిస్థితికి దుస్థితికి వచ్చేసింది. కాబట్టి ఈ విషయంగా ఈడొచ్చేసి రాజకీయాలకి అతీతంగా, అది కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా స్పందించి మన హిందూ ధర్మాన్ని కాపాడుకుంటేనే మన మనుగు ఉంటుంది. లేకుంటే భవిష్యత్తులో హిందూ దేశం అనేది ఒకటి ఉంది అని చెప్పేసి చరిత్రలో చదువుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈరోజు జరిగినటువంటి ఈ అన్యాయాన్ని ప్రతి హిందూ కూడా ఖండించాలని చెప్పేసి సభాముఖంగా కోరుకుంటాము. నమో వెంకటేశాయ.
జై బంధువులందరికీ నమస్కారాలు. మన తిరుమల లడ్డు అపవిత్రత గురించి అందరికీ విసితమే విదితమే. లడ్డూను తయారు చేయడంలో నియమాలు పాటించకుండా చేప నూనె, ఎముకల నుండి తీసిన నూనె ఇలాంటి వాటితో తయారు చేసినారని ల్యాబుల్లో వచ్చిన రిపోర్టుల ప్రకారం కొంతమంది తెలియజేసినారు. ఇది పార్టీలకు అతీతంగా ఎవరు తప్పు చేసినా కఠినాతి కఠినంగా శిక్షించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. దీంట్లో తప్పు చేసిన వారికి శిక్ష విధించడానికి దయచేసి రాజకీయాలు చేయొద్దండి. రాజకీయ పార్టీలకు అతీతంగా భారతీయ హిందూ బంధువుల మనోభావాలు దెబ్బతీయకుండా వాళ్ళ మనోభావాలు కాపాడే విధంగా చర్యలు తీసుకుంటారని సభాముఖంగా ప్రార్థిస్తున్నాం. రెండోది, అన్య మతస్థులు హిందూ దేవాలయాల్ని దర్శనార్థం వస్తున్నారు. మనలో ఉన్న అనాయకతని దృష్టిలో పెట్టుకొని మనల్ని విభజించు పాలించు పద్ధతిలో పోతున్నారు. దీన్ని పూర్తిగా ఖండించాలి. హిందూ దేవాలయాల్లో అన్య మతస్థులని అనుమతించినప్పుడు ప్రోటోకాల్ ప్రకారము మేము తప్పకుండా ఈ యొక్క దేవుణ్ణి విశ్వసిస్తాము, నమ్ముతాము అని మినిట్స్ బుక్లో ఎంట్రీ చేసి వాళ్ళ సమ్మతి తెలియజేసి తర్వాతనే దర్శనానికి పోవాల. అలా లేకుండా వచ్చిన వాళ్ళందరినీ గుళ్ళేకి అనుమతించకూడదు. ఇదే పద్ధతిలో మసీదులోకి పోతే ఒప్పుకుంటారా, చర్చిలోకి పోతే ఒప్పుకుంటారా? ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని హిందువుల యొక్క మనోభావాలను కాపాడాలని, హిందూ ధర్మాన్ని కాపాడాలని సభాముఖం కోరు కోరుకుంటున్నాం సార్.